బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు అనంత్ భాయ్ ద్వారా ఆగామి కర్మలు అంటే ఏమిటి, సంచిత కర్మలు అంటే ఏంటి, మనము పెట్టుకోవాల్సిన లక్ష్యము, ఎదుర్కోవాల్సిన కర్మ ఫలితాలు ఏ విధంగా చేయాలో వివరిస్తున్నటువంటి క్లాసు అనంతభాయ్ ద్వారా మనము ఈరోజు ఈ విషయాన్ని తెలుగులో తెలుసుకుందాము. ఆగామి కర్మలంటే భవిష్యత్తులో చేసే కర్మలు. ఇప్పుడు చూడండి, చదువుకునే పిల్లలకు పెద్ద అయిన తర్వాత నువ్వు ఏమవుతావు అని అడుగుతాం, వాళ్ళకు చెప్తాం బాల్యంలోనే నువ్వు డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి, లాయర్ కావాలి అని వాళ్ళ మనసులో కూడా ఫీడ్ చేస్తూ ఉంటారు పెద్దలు, తల్లిదండ్రులు. అప్పుడే వాళ్ళు నిర్ణయించుకుంటారు, నేను పెద్దయ్యి ఈ విధంగా అవుతాను అని. అంటే వాళ్ళ మైండ్లో అది ఫీడ్ అయిపోతూ ఉంటుంది. దానికి తగ్గట్టుగా పిల్లలు పురుషార్థము అంటే చదువు సాధన చేస్తూ ఉంటారు, డిగ్రీ పొందుతారు. అయితే అందరూ కూడా ఈ విధంగా కాలేరు, చేయను లేరు. ఇది ఈశ్వరుని యొక్క కృప, హెల్ప్ ఉంటేనే చేయగలుగుతారు. వాళ్ళకు కూడా ప్రాలబ్ధం ఉండాలి. ఆ పదవులు చదువులు రావాలి అంటే సరస్వతి కటాక్షం అంటారు, ఈశ్వరుడి కటాక్షం అంటారు. ఈశ్వరుడు ద్వారా వారికి ఈ దిశను నిర్దేశించటం జరుగుతూ ఉంటుంది. ఏ విధంగా మన పాపకర్మల యొక్క బోజ తగ్గిపోతూ ఉంటుందో అప్పుడు ఈశ్వరుడు హెల్ప్ చేస్తారు, సహాయం లభిస్తుంది అని అంటూ ఉంటారు. అంటే తమ భవిష్యత్తు గురించిన ఆలోచనలు ఎప్పుడైతే ఉంటామో దానికి తగ్గట్టు కర్మలు కూడా మనం చేయటానికి ముందుకు వస్తూ మార్పులు అనేవి వస్తూ ఉంటాయి. మనం ఏదైతే ఈరోజు ఆలోచిస్తూ ఉన్నామో అదే భవిష్యత్తు తయారవుతూ ఉంటుంది. ఈరోజు మనం చేసేటువంటి కర్మ రేపు భవిష్యత్తు అవుతుంది. నిన్నటి కర్మలు ఈరోజు వర్తమానం అవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా కర్మల యొక్క ఖాతాలు, కార్మిక అకౌంట్స్. ఒక ఆర్డర్ ప్రకారంగా ఈ జన్మలోవి వచ్చే జన్మలో, మళ్ళా వచ్చే జన్మవి తర్వాత పూర్వజన్మ ఈ జన్మలో, ఇలాగ మనం బ్రాడ్ ఓవర్ చేసుకుంటూ ఉంటాం. నెక్స్ట్ జన్మకి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. కర్మ బంధనాలు ఉండబట్టే ఇవన్నీ తయారవుతూ ఉంటాయి.
అయితే ఇవన్నీ కర్మ బంధనాలని పోగైనప్పుడు దీన్ని సంచిత కర్మల యొక్క అకౌంట్లో జమ అయిపోతూ ఉంటూ ఉంటాయి. అంటే ఈ జన్మలో అనుభవించాల్సినవి అనుభవించకపోతే వచ్చే జన్మలో అవి మరి అనుభవించాల్సింది ఉండిపోతూ ఉంటుంది. కొత్త జన్మలోకి ఇంకో జన్మలోకి మనం ట్రాన్స్ఫర్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటూ ఉంటాం. ఇప్పుడు ఈ జన్మలో ఎవరి దగ్గరైనా అప్పు తీసుకున్నారనుకోండి, అవి తీర్చకుండా శరీరం వదిలేస్తే ఇవి సంచిత కర్మల యొక్క లిస్టులోకి వెళ్ళిపోతూ ఉంటాయి. బాపూజీ యొక్క నాన్నగారు అనగా మా తాతగారు మాకు ఎప్పుడు చెప్తూ ఉండేవాళ్ళు, అప్పు తీర్చకపోతే ఆ పొలంలో దున్నేటువంటి మరి ఎద్దులాగా పుట్టి అక్కడ పని చెయ్యాల్సి వస్తుంది నువ్వు అని చెప్తూ ఉండేవాళ్ళు. అంటే ఏదైతే అనుభవించకపోతే తీర్చకపోతే కర్మలు అవన్నీ మిగిలిపోయి అనుభవించటం కోసం మళ్ళా జన్మ తీసుకోవాల్సి వస్తుంది, ఏ రూపంలో అయినా సరే, ఏ యోనిలో అయినా సరే. ఒకవేళ వారి యొక్క సంపర్కంలో కూడా వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. ఇలాగా కర్మల యొక్క సిద్ధాంతం ఉంటుంది అని ఆధ్యాత్మికంగా చెప్తూ ఉంటూ ఉంటారు. ఆధ్యాత్మికంగా కర్మలు మనం చేస్తూ ఉంటే అగామి కర్మలకు దూరం అవుతూ ఉంటూ ఉంటాం. ఇది పరమ సత్యాన్ని తెలుసుకున్నప్పుడు వాళ్ళు ప్రెజెంట్ యాక్షన్ను గ్రహించగలుగుతూ ఉంటారు. అనగా జ్ఞాని ఏమి చెయ్యాలో ఏమి చేయకూడదో స్వయం తానే నిర్ణయిస్తారు అని గీతలో కూడా కృష్ణ పరమాత్మ చెప్పనే చెప్పారు. ఏమి చూడాలి ఏమి చూడకూడదు అని కూడా స్వయం మీకు మీరే నిర్ణయించుకోవాలి. ఆగామి కర్మలు ఉన్నవాళ్ళు యోగులుగా జీవిస్తారా, విశ్వ కళ్యాణం కోసం యోగం చేస్తారా అని అడుగుతూ ఉంటారు. బేహద్దు ఆత్మలు ఎవరైతే స్థితప్రజ్ఞ సమానంగా ఉంటూ ఉంటారో వాళ్ళు భూమిపైన న్యూట్రల్గా ఉంటూ జీవిస్తారు. విశ్వ పరివర్తన కోసమే వాళ్ళ సంకల్పం చేయాలి అనుకుంటారు. ఇవి వాళ్ళ ఫ్యూచర్ కర్మగా డిసైడ్ చేసుకోవటం కూడా జరుగుతూ ఉంది. ఇది నా ఫ్రీ will అనుసారంగా ఇదే నేను చెయ్యాలి అని డిసైడ్ చేసుకోవటమే. నేను కూడా అంటే అనంతభాయ్ చెప్తూ ఉన్నా, నేను కూడా కాలేజీ చదువుకునేటువంటి రోజుల్లో ఫ్రీగా లా కోర్సు ఇవ్వాలి పిల్లలకి అని అనుకున్నాను. దానికి ఒక వెబ్సైట్ కూడా తయారు చేసుకొని కూర్చున్నాను. కానీ ఇదంతా హద్దులో సేవ అని బాపూజీ అనేవాళ్ళు. ఇప్పుడు నాకు జ్ఞానం అర్థమైంది. అప్పుడైతే అంతగా జ్ఞానం లేదు. జీవించేటువంటి కళ ఏమిటో తెలుసుకున్నాను, అసలైన సేవ ఏంటో తెలుసుకుని నేను బేహద్దు సేవలో నిమగ్నమయ్యి నా పద్ధతిని నేను మార్చుకున్నాను అంటున్నారు అనంతభాయ్. ఇక ముందు సమయంలో కూడా మనము కర్మల్లో పాస్ అవుతూ ఉండాలి, నిర్ణయించుకోవాలి. అయితే చాలామంది ఈ యొక్క స్థూల ప్రపంచంలోనే మానవ జన్మ అంటే అనుభవించటం కోసమే అని విషయ వాసనలను లో ఇరుక్కుపోతూ ఉంటూ ఉంటారు. వాళ్ళు వదులుకోలేరు, పరమసత్యం వైపుకు వెళ్ళను లేరు. మరి ఎప్పుడైతే విషయ వికారాలు వదిలేస్తావో తమను తాము తెలుసుకొని పరమసత్యాన్ని గ్రహించగలుగుతూ ఉంటారు. ఇది మంది ఆఖరి జన్మగా చేసుకోవాలి. కర్మ బంధన్ను తయారు చేసుకోకుండా ఉండేందుకు ప్లానింగ్ కూడా తయారు చేసుకోవాలి. ముందు ముందు కూడా మనము ఏ కర్మలు పైన ఫోకస్ చేయాలో తెలుసుకోవాలి. మీ యొక్క ప్రతి కర్మను అటెన్షన్గా ఉంటూ చేయాల్సి కూడా వస్తూ ఉంటుంది. ఏమి చేయకూడదు అనేది ఆలోచిస్తే ఏ యొక్క చక్రంలో కూడా, అంటే ఏ బంధనలో కూడా, కర్మల ఖాతాలో కూడా ఇరుక్కుపోకుండా ఉంటూ ఉంటారు. ఇక అప్పుడు జన్మ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. అందుకే బాపూజీ చెప్తారు, ఈ కర్మల ఖాతాలన్నీ కూడా కారణ శరీరంలో రికార్డింగ్ అయిపోతాయి. కారణ శరీరాన్ని క్లీన్ చేసుకోవాలి. ఎవరు కూడా కారణ శరీరాన్ని క్లీన్ చేయలేరు. ఎవరికి వాళ్లే పురుషార్థంతో చెయ్యాలి. అది మనమే నిర్ణయించుకోవాలి. కర్మలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి దూషిత కర్మలు, జీవితంలో ఇతరులను దుఃఖాన్ని ఇస్తూ ఉంటూ ఉంటాయి. కొన్ని శుభ అశుభ కర్మలు అంటే పూర్వజన్మ కర్మలు మనసుని ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఒకవేళ మనము మన యొక్క కార్మిక ఆలోచనలను మనసు మీద ప్రభావం చూపిస్తూ ఉంటే అది మనసుని బలహీనపరుస్తూ ఉంటూ ఉంటుంది. అయితే భజన, కీర్తన, ధ్యానము, యోగము, జ్ఞానంతో మనము ఏదైతే సంకల్పాలు చేస్తూ ఉంటామో మనలో ఉన్నటువంటి నెగిటివ్ని పోగొట్టుకోగలుగుతాం. మనసులో సకారాత్మక ఊర్జ అనేది నింపుకుంటే మీ కర్మలు కూడా శుద్ధి అవుతూ ఉంటాయి. కొత్త ఉజ్వల ప్రపంచాన్ని, భవిష్యత్తును కూడా మీరు నిర్మాణం చేయగలుగుతూ ఉంటారు. సత్సంగత్యం ద్వారా మన యొక్క పాత కర్మల బ్యాలెన్సింగ్ చేసుకోగలుగుతూ ఉంటాం. దీనితో మరి బాధను, వాటి యొక్క బాధను కూడా తొలగించుకోగలుగుతాం. వాటి యొక్క కర్మ బంధనాల నుండి, కష్టాల నుండి కూడా మనకు స్వతంత్రం, విముక్తి అనేది లభిస్తూ ఉంటుంది.
ఆ యొక్క సమయము తమ యొక్క భవిష్యత్తు పరివర్తన కూడా చేసుకోగలుగుతారు. మనసు మరియు చైతన్యం కూడా ఆ టైంలో మారిపోతూ ఉంటుంది. సమస్యల నుండి ముక్తి లభిస్తుంది. అయితే నిష్కామ కర్మలు అనంటే ఏ ప్రతిఫలం ఆశించకుండా నిస్సంకల్పంతో చేసేది నిష్కామ కర్మలు అవుతాయి. సరైనటువంటి దిశలో మనం ప్రయత్నం చేసేస్తే తప్పకుండా సాధించగలం. మనసు మారితే భవిష్యత్తు కూడా మారిపోతుంది. మీ చైతన్యంలో కూడా మార్పు వస్తుంది. కనుక ఇప్పుడు స్వపరివర్తన సంకల్పం చేసినట్లయితే మీ యొక్క హృదయం కూడా పరివర్తన అవుతుంది. దీనికోసం సంకల్పం చేయాలి. మనసు పరివర్తన కోసం సంకల్పం చేయాలి. ఇదే మన ఫ్యూచర్ ఈ జన్మలోనే మార్చుకోగలుగుతూ ఉంటూ ఉంటాం. అందుకనే అద్భుతం చూడండి, ఇప్పుడు చేస్తే వచ్చే 100 జన్మల తర్వాత నా ఫ్యూచర్ మారిపోతుందా అనుకోవద్దు. అలా కాదు, మీకు ఫ్రీ will ఉంది. ఒక ఇన్స్టంట్ కర్మ లాంటిది. మనం ఇప్పుడు పవర్ఫుల్ కర్మ చేస్తే పూర్తిగా మన సంచిత కర్మలన్నీ మారిపోతాయి. ప్రాలబ్ధ కర్మలు సమాప్తమైన కారణం వల్ల అన్నీ మారిపోవచ్చు. మీ లోపల ఎనర్జీ కూడా వస్తూ ఉంటుంది. మీరు ఎంత శక్తిశాలిగా అయిపోతారు అంటే పాజిటివ్ కర్మలు చేయగా చేయగా, సంకల్పాలు పాజిటివ్ చేయగా ఆత్మ జాగృతి అనేది అవుతూ ఉంటుంది. మన లోపల కోటాను కోట్ల సూర్యుల యొక్క శక్తి జాగృతమవుతుంది. ఎందుకంటే బేహద్దు ఆత్మలు, ఆత్మ అంటేనే కోటాను కోట్ల మిలియన్ల అరబం కరబం సూర్యుల యొక్క పవర్ ఉంది అని అంటూ ఉంటారు బాపూజీ. పరమ సత్యం యొక్క శక్తి మీ లోపలికి వచ్చేసినప్పుడు, అంటే బాపూజీ చెప్పినటువంటి పాయింట్ని మీరు యాక్సెప్ట్ చేసి ఆ స్వరూపంలో ఆ సంకల్పం చేస్తూ వారి పవర్ని పొందితే పరమ ప్రకాశము మీ లోపలకు వస్తుంది. అప్పుడు అనంత కోటి సూర్యుల యొక్క తేజస్సు మీ లోపల ఉన్నట్లే అద్భుతం అయిపోతుంది. సమయం పరివర్తన అవుతుంది. బేహద్దు ఆత్మలో కూడా ఆ టైము వచ్చేదే ఉన్నది. అసలు బేహద్దు ఆత్మలైతే మరి పరమ సత్యాన్ని తెలుసుకున్నప్పుడు ఏ కర్మలు కూడా మిమ్మల్ని బంధించలేవు. టైము బంధించదు.
అజ్ఞానం ఉంటేనే ఇవన్నీ కూడా బంధించబడతాయి. అజ్ఞానం తొలగిచ్చేస్తే ఆత్మ జాగృతం అవుతుంది. అప్పుడు పరం ప్రకాశము మీ లోపలికి వస్తూ ఉంటుంది. దివ్య స్వరూపాన్ని ధారణ చేసినట్లయితే మీ లోపల ఉన్నటువంటి లోపాలన్నీ కూడా మారిపోతాయి. మన మనసు, బుద్ధి అన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. ఏదన్నా కొద్ది సమయం కోసం మిమ్మల్ని మీరు ఏదన్నా అనుభవించాల్సి వస్తే కూడా ప్రారబ్ధ కర్మ అనుసారంగా లాస్ట్ జన్మలో ఏమన్నా మిగిలి ఉంటే, సంచిత కర్మలు ఏమన్నా ఉంటే కూడా మీరు వాటికి ఛాన్స్ అనేది ఇవ్వకుండా మీ మనసుని పవర్ఫుల్గా, ఆత్మను శక్తిశాలిగా తయారు చేసుకొని ఫ్రీ విల్ని ఉపయోగించుకొని కర్మల ఖాతాలను సమాప్తం చేసుకోవటానికి యోగం చేస్తే అవన్నీ సమాప్తమవుతాయి. దాన్ని ఇప్పుడు ఈ సమయం, ఈ రోజే మనం దాన్ని ఉపయోగించుకోవాలి. ఎక్కువలో ఎక్కువ పాజిటివ్గా ఉంటూ ఉండటానికి ప్రయత్నం చేస్తే ఎక్కువలో ఎక్కువ ఎనర్జీని మనం కలిగి ఉంటాము. మీరు అప్పుడు విశ్వశక్తిని మీరు పొందుతారు. విశ్వ కళ్యాణకారి ఆత్మలుగా మీరు పాజిటివ్ ఆలోచన చేస్తూ ఉంటే, అనగా ఇది బేహద్దు సంకల్పం, ఇది చేస్తూ ఉంటూ ఉంటే మీరు విశ్వ పరివర్తన ఆత్మలుగా అయిపోతారు. బేహద్దు సంకల్పం చేయటంతో మీరు పవర్ అనేది పొందుతారు. నేను పరం లైట్ ఆత్మను, పరం ప్రకాశం ఆత్మను, నేను లైట్ బీయింగ్ ఆత్మను, నేను ఈ భూమి మీదకి వచ్చింది విశ్వ మహాపరివర్తన చేయటానికి, ఈ లోకవాసిని కాదు, నా అస్తిత్వమే పరం ప్రకాశము అనేటువంటి పాజిటివ్ ఎఫర్మేషన్స్ మనం రోజు చేస్తూ ఉంటే, అంతరాత్మతోటి మాట్లాడుకుంటూ ఉంటే అదే సత్యంగా అయిపోతూ ఉంటుంది. భలే ఊహించినా సరే అది ఒకనాటికి సత్యమవుతుంది. అది మీ ఒరిజినాలిటీ కనుక. ఇదే పరం లైట్, పరం ప్రకాశము. ఇలాగే మీరు అయిపోతూ ఉంటారు. ఇదే మన ఫ్యూచర్ కర్మగా అయిపోతూ ఉంటుంది. అందుకని దాన్ని ఈ రోజే నిర్ణయించుకోవాలి. ఏ సమయంలో ఎప్పుడు చెయ్యాలి అనేది కాదు, ఎప్పుడు ఎల్లవేళలా చేస్తూనే ఉండాలి. మిమ్మల్ని మీరు మరి పురుషార్థంలో నింపుకుంటూ ఉంచుకోవాలి. ఇదేం పెద్ద గొప్ప విషయం కాదు. అయితే మనం ఏది కోరుకుంటే దాన్నే మనం క్రియేట్ చేయగలం. అంటే ఏంటి, నేను ఇది ఈ సమయంలో పరమ సత్యాన్ని తెలుపుతుంది, నేను ఏదో ఒక రోజుకు పరం లైట్ స్వరూపంగా మారిపోతాను అని మీరు దృఢ నిశ్చయం చేసుకుంటూ అదే సంకల్పంలో చేస్తూ ఉంటే అదే ఫ్యూచర్ అయిపోతుంది కదా. జీవన్ముక్తులంగా కూడా అయిపోతాం. బేహద్ ప్రపంచంలోకి తిరిగి వెళ్ళిపోయేది కూడా ఉంటూ ఉంటుంది. ఎందుకంటే ఇదే మన సంకల్ప శక్తి, ఇదే మన ఆత్మ జ్ఞానం యొక్క పరం ప్రకాశము, ప్రపంచం, జ్ఞాన ప్రపంచం కూడా ఇదే. ఎందుకంటే ఆత్మ జ్ఞానము, ఆత్మ జ్ఞాన స్వరూపం అన్నమాట. ఇదే ఆత్మ యొక్క జ్ఞానం యొక్క రియాలిటీ. రియల్ స్వరూపంలోకి, మన ఒరిజినల్ స్వరూపంలోకి వెళ్ళిపోతాం. జ్ఞానంతో మనము సంకల్పాలు చేస్తూ ఉన్నట్లయితే మీ లోపల ఆ శక్తి అనేది జనరేట్ అవుతుంది. మనం ఇంత జ్ఞానం ఉండి సంకల్పంతో ఆ శక్తిని జనరేట్ చేసుకోలేకపోతే ఈ జ్ఞానం ఎందుకు? ఆత్మ జ్ఞానం పొంది లాభం ఎందుకు? లాభం ఏమిటి? కాబట్టి మనం ఈ సిద్ధాంతాన్ని తెలుసుకొని లాభం ఏం పొందినట్లు? కాబట్టి మనము సాధన చెయ్యాలి. ఒకవేళ సంచిత కర్మలు ఉన్నా దూషితం చెయ్యొద్దు. మీ యొక్క మనసుని, సంస్కారాన్ని శుద్ధి చేసుకుంటూ ఉండాలి ఎప్పుడు. ఈ జన్మలోకి మనము ఏ జన్మలోకి వెళ్ళి చేసుకుంటాం, ఈ జన్మను మనం చేసుకోలేకపోతే ఇంత జ్ఞానం పొంది ఇప్పుడు ఈ విధంగా మన యొక్క కర్మల్ని, సంస్కారాల్ని, బుద్ధిని శుద్ధి చేసుకోకపోతే మరి ఇంకెప్పుడు ఇంకే జన్మలో చేసుకుంటాం? మంచి కర్మలు ఎప్పుడు చేస్తాము? వచ్చే జన్మలోనా? పూర్వ జన్మలో ఇప్పుడు అనుకున్నది ఇప్పుడే చేయకపోతే ఇక వచ్చే జన్మలో చేస్తారని ఎవరు ఏమైనా గ్యారంటీ ఉందా? అందుకని ఇప్పుడు జ్ఞానం తెలుసుకున్న తర్వాత జాగృతమయ్యి మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటూ మీకు మీరే హెల్ప్ చేసుకోండి. మిమ్మల్ని మీరు ఎవరైతే ప్రేమించుకుంటారో, విశ్వాన్ని ప్రేమిస్తారో, అప్పుడు విశ్వపిత కూడా మిమ్మల్ని ప్రేమిస్తాడు, హెల్ప్ లైన్ కూడా ఇస్తారు. అందుకే ఈ జన్మలోనే సక్సెస్ అవ్వాలి అనేటువంటి సంకల్పం చేయండి. మీరు మంచిగా ఆలోచిస్తూ ఉంటే మీ లోపల పరివర్తన అనేది వస్తూ ఉంటుంది. మీకు మీరే మారిపోతారు, మనసు మారిపోతుంది, హృదయం మారిపోతుంది. ఆత్మ పరివర్తన అయిపోయినప్పుడు ఫ్యూచర్ కూడా మారిపోతుంది ఆటోమేటిక్. అందుకని ప్రతి సెకండ్, ప్రతి మినిట్ కూడా పరివర్తన పరివర్తన అనేది చూసుకోండి. సంచిత కర్మలు భలే అనుభవించాల్సి వచ్చిందే అనుకోండి, అయినా మీ మనసు చాలా స్ట్రాంగ్గా, బుద్ధి స్ట్రాంగ్గా ఉన్న కారణం వల్ల అవి సర్దుకుపోతాయి. అంటే ఎదుర్కోగలుగుతారు ఆ సంచిత కర్మలు ఏ రూపంలో, రోగం రూపంలో, కర్మల రూపంలో, బాధల రూపంలో వచ్చిన మీ మనసు జ్ఞానంతో దృఢంగా, బుద్ధి స్థిరంగా ఉన్నట్లయితే అన్నీ ఆటోమేటిక్గా వచ్చినట్లే వెళ్ళిపోతూ ఉంటాయి. చూడండి, పెద్ద పెద్ద యోగులు కూడా అనారోగ్యంతో ఉన్నప్పుడు రమణ మహర్షి లాంటి వాళ్ళు, సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి వాళ్ళు ఆపరేషన్ చేయాల్సిన సమయంలో మత్తు ఇంజెక్షన్ ఇస్తారు, ఇంతీషియా.
వాళ్ళు దాన్ని ఆ మత్తు ఇంజెక్షన్ని తీసుకోలేదు. ఆ నొప్పిని మేము భరాయిస్తాం, అనుభవిస్తాం, మాకు తెలుసు, మేము ఎలాంటి కర్మ అయినా సరే ఎదుర్కొంటాం అనేంత దృఢ నిశ్చయంలో ఉన్నారు. అదే ఆ స్టేజ్లో ఉన్నారు వాళ్ళు. మనకు కూడా ఆ స్టేజ్ రావాలి అంటే మన ఫ్రీ విల్ని ఉపయోగించుకోవాలి. ఈరోజు ఈ సెకండ్ నుండి నా మనసు సదా స్థిరంగా ఉంటుంది, పవర్ఫుల్గా ఉంటుంది అనే భావన మనని మార్చుకోవాలి. రాబోయే పరిస్థితుల్లో ఎలాంటి కర్మలైనా సరే రానివ్వండి, నో టెన్షన్, అవి వచ్చినట్లే పోతాయి, చూద్దాం అంటే అంత స్టేజ్ని తయారు చేసుకోండి. అంటే కర్మలకు అతీతమై కర్మను సాక్షి స్థితిలో చూస్తూ ఉన్నట్లయితే ఆ కర్మలు మనం బంధించవు, ఇరికించవు. ఇలాంటి స్థితి ఉంటే మిమ్మల్ని ఎవ్వరు భయపెట్టలేరు. ఎందుకంటే మన జీవితంలో అన్నీ తెలుసుకున్నాం, జీవితాన్ని వ్యర్థంగా పోగొట్టుకోవటం లేదు. మీ లోపల లోపల ఈ విధంగా జాగృతమైతే మీ లోపల ప్రపంచం మారిపోతుంది, బాహ్య ప్రపంచం కూడా మారినట్టు కనపడుతూ ఉంటుంది. మీ చూసేటువంటి దృక్పథం అనేది కూడా మారిపోతూ ఉంటుంది. ప్రపంచాన్ని అర్థం చేసుకున్నటువంటి మనసు స్థితి కూడా మారిపోతూ ఉంటుంది. అంత పాజిటివ్గానే అవుతుంది. ఇది పాసిబులే. కనుక మీరు ఏం చెయ్యాలి? మీ జీవితాన్ని వ్యర్థంగా పోగొట్టుకోకూడదు అనే సంకల్పం చెయ్యాలి. ఇది అంతిమ జన్మగా చేసుకోవాలి. కాబట్టి ప్రతి సెకండ్, ప్రతి మినిట్ కూడా విలువైనది. ఇది బాగా గుర్తించండి, బేహద్దు పిల్లలకైనా హద్దులో పిల్లలకైనా. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానమును తన దివ్య దృష్టితోటి ఆత్మస్వరూపంలో ఉంటూ టైం ట్రావెలింగ్ చేసి మనందరికీ కూడా అందించారు, అందిస్తూనే ఉన్నారు. ఇక రాత్రి లైవ్ ద్వారా అనంతభాయ్ తోటి మనకు వేద శాస్త్రాల యొక్క సారంను వినిపిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ను ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ పెట్టేటువంటి వీడియోలు, మా ఇచ్చేటువంటి ధరణా పాయింట్స్, పురుషార్థానికి సంబంధించిన ధరణా పాయింట్స్ మీ మొబైల్కి నోటిఫికేషన్లు అనేవి వస్తాయి. కాబట్టి ఆధ్యాత్మికంలో మీరు ఈ జన్మను ధన్యం చేసుకోవాలి. సంచిత కర్మలైనా ఆగామి కర్మలైనా ఏవైనా సరే ఎదుర్కొంటూ సద్వినియోగం చేసుకొని భగవంతుని యొక్క హెల్ప్ పొందటానికి మీరు సదా సదా పురుషార్థం అనేది చేస్తూ ఉండండి. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి, బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.